Dasara Day 3లో ఆరాధించబడేది చంద్రఘంటాదేవి. తలపై అర్ధచంద్రాకారం ఉన్నందువల్లే అమ్మవారిని చంద్రఘంట అని పిలుస్తారు. అమ్మవారు సింహవాహనంపై కూర్చుని 10 చేతుల్లో శస్త్రాలు, గజరాజులాంటి ధైర్యం, అపారమైన శక్తిని ప్రదర్శిస్తారు. ముఖంలో దయాస్వభావం, కాని దుష్టశక్తులపై మాత్రం మహాఉగ్రరూపం కనబరుస్తారు. పురాణాల ప్రకారం చంద్రఘంటాదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే శత్రుభయాలు, అడ్డంకులు తొలగిపోతాయి. ధైర్యం, ఆత్మవిశ్వాసం, సాహసం పెరుగుతాయి. విజయవాడ కనకదుర్గ టెంపుల్లో ఈరోజు ప్రత్యేక చంద్రఘంట అలంకారం జరుగుతుంది. అమ్మవారి మూర్తి గంటల శబ్దంతో నిండిన వాతావరణంలో భక్తులకు దివ్యానుభూతిని ఇస్తుంది. ఆలయంలో దీపాలు, పుష్పాలతో వైభవంగా అలంకరించి భక్తుల హృదయాలను ఆకట్టుకుంటుంది. ఈరోజు అమ్మవారు భక్తులకు ధైర్యాన్ని, శత్రుజయాన్ని, శాంతి మార్గాన్ని ప్రసాదిస్తారు. మరి Day 4లో కుష్మాండదేవి స్పెషల్ వీడియోని Mana World చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Mana Worldతో విజయవాడ దసరా స్పెషల్స్ని ప్రతిరోజూ ఎంజాయ్ చేయండి. జై దుర్గామాత.